లలిత లలిత, నాకు ఆ పెద్దకాయ కోసివే.
ఆ దోరకాయ
అబ్బబ్బబ్బా, ఎందుకు అలా కంగారు పడతారు?
ఎవరది? ఎవరో మామిడికాయ దొంగలు?
అమ్మో, మీ చిన్నబాబు వస్తున్నాడే.
వస్తే రానివే, నాకేమైనా భయమా?
ఇదిగో వానరు ముగ్గ, మా తోటలోకి చొరబడి కాయలు కోసుకు తింటున్నారా? ఎవడబ్బ సొమ్మని?
నా బావగారుల అబ్బ సొమ్ముని నేను తింటున్నాను, వాళ్ళకి పెడుతున్నాను. ఏ తప్ప?
తప్పేమిటే కొబ్బరి చిప్ప. కొట్టానంటే ఒక్కొక్కరిది పగిలిపోద్ది వీపు. ఇదిగో ఒక్కొక్కళ్ళు వాళ్ళ కాయలు అక్కడ చంపలేసుకుని పోండి, లేకపోతే చెట్టు కట్టేసి వాయించేయగలను. పోండి.
ఎందుకలా భయపడతారు?
ఇదిగో రౌడీరాని, నీకు మళ్ళీ చెప్పాలా? మర్యాదగా కిందకి దిగి తోక ముడుచుకుని పో.
నువ్వెవరు చెప్పడానికి? నా ఇష్టం వచ్చిన కాయలు నేను కోసుకు తింటాను. ఇది మా పెద్ద బావ తోట.
పెద్ద బావ చిన్న బావ అని వరుసలు కలిపితే కుదరదు ఇక్కడ. చేసిన తప్పుకి క్షమాపణ అడగాలి, అప్పుడు తోటలోంచి కదలాలి.
లేకపోతే ఏం చేస్తావేంటి?
ఏం చేస్తానో తెలుస్తుంది, కిందకి దిగవే.
దిగవే. దిగుతానోయ్, నాకేమైనా భయమా?
ఏయ్ చిలక, ఇప్పుడు నీ పిలక నా చేతిలో ఉంది, ఏం పలుకుతావో పలుకు. నీ కోతి ముఖ చెట్టు చాటు నుంచి చూస్తున్నారు. ఈ దెబ్బతో వాళ్ళకి నీకు కలిపి బుద్ధి రావాలి.
నా స్నేహితురాలు ముందు నన్ను కొడతావు కదా, ఇక నీ మొహం చూస్తాను. ఉండు, మా నాన్నతో చెప్పి నీ సంగతి తెలుస్తాను.
ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో, పో.
ఏమై లలిత, ఇందాకటి నుంచి ఎన్ని కబుర్లు చెప్పినా ఉలుకు పలుకు లేకుండా కూర్చున్నా, అసలు ఏం జరిగింది ఏమిటి?
ఏమి లేదులే,
ఏమి లేకపోతే ఎప్పుడు గలగలా కబుర్లు చెప్పేదానివి, ఎందుకలా ఉన్నావు? మళ్ళీ నీకు నీ చిన్నబాబుకి ఏమైనా గొడవ జరిగిందా?
నా దగ్గర తన మాట ఎత్తుకో, నా కొళ్ళు మండిపోతుంది. ఈ జన్మలో తన మొహం చూడను అంతే.
ఇలా ఇప్పటికి నా దగ్గర 200 సార్లు అన్నావు, ఇది 201వ సారి.
ఈసారి మాత్రం మాకు నిజంగానే చెడిపోయింది. ఇక చచ్చినా తనతో మాట్లాడను.
పెళ్ళయ్యేంత వరకు బావా మరదల మధ్య ఇలాంటి గిల్లి కజ్జాలు మామూలే. రేపు ఆ మూడు ముళ్ళు పడ్డ తర్వాత ఇద్దరి మధ్య గొడవలన్నీ అవే సర్దుకుంటాయి.
అలాంటి పొగరిపోతుని ఎవరు చేసుకుంటారు? తన గొడవ నాతో చెప్పుకో. ముందు నా గోరింటాకు పెట్టు.
నాగయ్య సంతకం పెట్టి అప్పు తీసుకున్న ఆ కాగితాలు ఇలా ఇవ్వండి వీరభద్రం గారు. మార్చి నెలాఖరును అప్పిచ్చి ఆ ఒక్కరోజు కూడా నెల వడ్డీ రావాలంటావు.
రావాలని ఇప్పుడు అనడం ఏమిటండి? ఆ కాగితాలు రాసేటప్పుడే అన్నాను. అందుకు సరేనని వాడు సంతకం కూడా పెట్టాడు.
నాకట్టా చెప్పలేదు బాబు. ఈ నెల కూడా వడ్డీ ఇమ్మన్నారు బాబు. నెలంటే 30 రోజులే కదా అని సరే అన్నాను బాబు.
నాగయ్య మార్చి నెలకి వడ్డీ కడతానని సంతకం పెట్టినప్పటికీ అప్పు తీసుకున్న రోజు నుంచి 30 రోజుల తర్వాతే నెల వడ్డీ కట్టడం న్యాయం.
అవును, అదే న్యాయం.
లలిత పిన్ని, లలిత పిన్ని, ఏమిటి అంత హడావుడిగా పరిగెత్తుకొస్తున్నావు? ఏమిటి సంగతి? బాబాయ్ తోటలో ఉన్నాడు. తోటలో ఉంటే నాకే, ఏట్లో ఉంటే నాకే. అది కాదు పిన్ని, తోటలో బాబాయ్ ఒక్కడే లేడు, మరో అమ్మాయితో కాదు. ఏమిట్రా నువ్వనేది? మీ బాబాయ్ మరో దాంతో కులుకుతున్నాడా? అవును, కబుర్లు నవ్వులు. కావాలంటే నువ్వే వెళ్ళి చూసుకో. ఓహో, అంతవరకు వచ్చిందన్నమాట. పద.
ఇంకో దాన్ని వేసుకొని కబుర్లు నవ్వులునా? నాకు తెలియకుండా దాంతో దీంతో కులుగుదాం అనుకుంటున్నాడా? చెప్తా, నేనుండగా ఇంకో దాని వైపు కన్నెత్తి చూస్తాడా? ఎన్ని గుండెలు రా మీ బాబాయ్కి? ఒక్కటే పిన్ని.
ఏమిటి అలరి? నా చేయి తగలగానే ఒళ్ళు పరవశించిపోతుందా? రా, ఇంకా దగ్గరికి రా. జీవితాంతం మనిద్దరం కలిసే ఉండాలి. కాసేపు గదరకమ్మా, నా బంగారానివి కదూ. ఇదిగో చూడు, నీ కోసం నుంచి మువ్వలు తెచ్చాను.
మావ కూతుర్ని నేను బ్రతికుండగా నువ్వు ఇంకొక దానికి మువ్వలు కొని సరసాలా? చెప్తా పదరా. ఇంతేనా?
బోల్తా పడ్డావా పిల్ల? నేను పరాయి ఆడదంతో ఉన్నానని నమ్మి కోపంతో పరిగెత్తుకొచ్చావా?
ఏం కాదు.
నేను ఎవరితోనూ ఉంటే నీకెందుకే కోపం? అంటే నీకు నా మీదే ఉంది అవునా?
వంకాయ పులుసుంది.
మామ కూతురా, ఏ బుచ్చమ్మా,
నువ్వు వచ్చావు, నిన్ను కూడా కలిపేసుకుంటున్నావు. నిన్ను ఇంటి దాకా తోడుగా రమ్మన్నాను. ఇంక దయచే
ఉండనివ్వండి కరణం బాబు గారు, మీరు అమ్మాయితో లోపల కాలక్షేపం చేస్తే వీడు నాకు తోడుగా ఉంటాడు. కాసేపు మీ ఇద్దరం కృష్ణారామ అనుకుంటాం.
కృష్ణ రామ ఒకసారి పంకజం, నీ ప్రతాపం వాడి మీద చూపించకు, బక్కెదవా బేరం అంటాడు. చిత్రాంగి, నా చిత్రాంగి, ఇందా నా బందరు లడ్డు.
మీ కారణంగా మంచం బాగా చేయించుకోలేక చస్తున్నాను అనుకోండి.
మంచాన్ని నేనేం చేశాను? మల్లెపూ దండ.
తీసుకో.
మన కురతనైతే మన దాటికి ఓ రాత్రికి 3 మంచాలు ఇరిగిపోయేవి.
ఏమే చిత్ర, పంతులు మందు కొట్టేసి కోళ్ళ కునికేసేసాడా?
అంతకన్నా
చేసి.
చిత్రాంగి, చిత్రాంగి,
అబ్బా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు బాబు.
ఏంటే మళ్ళీ మంచం వెనక పెట్టేశానా?
చి, సిగ్గు లేకపోతే సరి. చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు అడుగుతున్నారు.
అసలు మన స్పీడే అంత. నాలాంటి మొగాడు దొరకడం నీ అదృష్టమే. ఇదిగా ఈ 100 రూపాయలు పెట్టుకుని గోల్డ్ కాయిన్ తాగి పగలంతా రెస్ట్ తీసుకో. వస్తానా? ఒళ్ళు జాగ్రత్త.
చేతగాని సరి పెద్ద మగాన్ని అనుకుంటున్నాడు.
అమ్మా సావిత్రి, సరదాగా చూడడానికి వచ్చిన దానివి, నీకెందుకమ్మా ఈ పనులన్నీ? వెళ్ళి మీ ఆయన పక్కన కూర్చుని మీ బాబాయ్తో కబుర్లు చెప్పు.
అదేమిటి పిన్ని, నేనేదో పరాయిదాన్ని అయినట్టు ఇంటి పనులు చేయకు మాట్లాడతావు. నీకు లలితంతో నేను అంతే కదా.
వింటున్నావా లలిత మీ అక్కయ్య మాటలు? ఎంత ప్రేమో ఎంత ఆప్యాయతో. చాలు, నా వల్ల కాదు బాబోయ్ అని పరిగెడతావు.
<laughs> చిన్నతనం కదా పిన్ని, రేపు మాకిష్టై పెళ్ళామైతే తను బుద్ధిగాను ఒద్దిగాను ఉంటుంది.
నేను అల్లరి కృష్ణని పెళ్లి చేసుకోనే చేసుకోను.
వదినా, ఆ కోతి ఇప్పుడు ఇలా కబుర్లు చెప్తుందా? మళ్ళీ ఒక్క పూట నేను కనిపించకపోతే చాలు, ఎక్కడ తిరుగుతున్నానో ఎవరితో తిరుగుతున్నానోనని వేట మొదలు పెడుతుంది.
వేట మొదలు పెడుతుంది. నన్ను అంటున్నాడు గాని కోతి లక్షణాలు ఎవరికున్నాయో గోడ మీద కూర్చున్న తను చూస్తే తెలుస్తుంది.
అత్తయ్య, మీ అమ్మాయికి రాను రాను మరీ భయభక్తులు తగ్గిపోతున్నాయి. ఇలాగే ఉంటే రేపు పెళ్ళయ్యాక ఉదయం సాయంత్రం నేను ఉతుకుడు ప్రోగ్రాం పెట్టాల్సి ఉంటుంది.
నన్ను తుకుతావా?
ఏమ్మా సావిత్రి, రేపు వీళ్ళిద్దరికి పెళ్ళయ్యాక కాపురం ఎలా ఉంటుందో.
నువ్వు నిన్నేం చేస్తాను?
ఎట్ల నుంచి వచ్చిన పిట్టలతోరా మర్యాదస్తులైన ఆడపిల్లలతో అల్లరి వేషాలు వేస్తే ఆకాశంలోకి ఎలా వెళ్ళిపోతావో అర్థమైందా?
ఒరేయ్, తాడుతో నన్ను పైన వేలాడేసి పోటుగాళ్ళ మాట్లాడటం కదరా, దమ్ములుంటే కిందికి తెచ్చరా, నీ సంగతి తెలుస్తాను.
దమ్ములున్నాయి కనుకేరా నీలాంటి సొమ్ములున్న వాడి తిక్క కుదర్చిపోతున్నాను. కాసుకో.
ఒరేయ్, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని కుదురుగా ఉండు, లేదంటే నీ కాలో చెయ్యో తీసి నీ బాబుకి కానుగ్గా పంపించగలను.
తలుపులు, అరే తలుపులు.
అయ్యా ఇదిగోనయ్యా.
నేను రావటం ఆలస్యం అవుతుంది, తలుపులో వేసుకుని జాగ్రత్తగా పడుకో.
అట్టయ్యా.
నాన్న, నే వచ్చేసా. పట్నం నుంచి నిన్ను ఆనందింప చేయడానికి వచ్చేసానన్నా.
చాలా సంతోషం. అరే ఇదేమిట్రా అలా నీటి గుర్రంలా తడిసిపోయావు, ఏం జరిగింది?
అదే అదే నాన్న,
అయ్యా, కాలు జారి కాల్లో పడ్డారనుకుంటా.
నోరు మీరా, కాలు జారి కాళ్ళ పట్ట నాకేమైనా కాలక్షేపం అనుకున్నావా? నాన్న, చెరువులో పిల్లాడు మునిగిపోయి చావు బతుకుల్లో ఉంటే దూకి సాహసంగా సినిమా హీరోల వాడిని రక్షించాను. ఓ తల్లికి పుత్రభిక్ష పెట్టాను.
<laughs> నువ్వంత మంచి పని చేసావంటే నేను నమ్మనురా. అదేమిటి మూతేదో వాసింది, కన్ను కింద కమిలిపోయింది, నాకేదో అనుమానంగా ఉంది.
నువ్వు అలా అనుమాన పడితే నాకు కుదరదు. ముందు నీ విషయం చెప్పు. సిల్క్ లాల్చి వేసుకుని సెంటు చల్లుకుని ఈ వేళప్పుడు ఎక్కడ బయలుదేరావు?
<laughs> ఊళ్ళో పెద్ద మనిషిని 1.25 లక్ష పనులుంటాయి, ఆ సంగతి నీకెందుకు గాని తడిసిన బొంతకాగిలాగా ఇలాగే నువ్వు ఉంటే రోగం వచ్చి మంచం ఎక్కుతావు. ఆ తల తుడుచుకుని బట్టలు మార్చుకో, వెళ్ళు.
ఒరే తలుపులు, తలుపులు దగ్గరికి వేసిరా. నాన్న విషయం నీతో చర్చించాలి, లేకపోతే కుదరదు.
అట్నే అట్నే అండి.
చిత్రాంగి, ఓ చిత్ర,
రండి బాబు రండి. ఇప్పుడే అనుకుంటుంది అమ్మాయి మీ గురించి.
ఏమనుకుంటాందంటే?
ఏమనుకుంటది, ఆరడుగుల అందగాడు, ఊరంతటికి సోగ్గాడు, భద్రం బాబు ఇంకా రాలేదేంటా అని.
నిజంగానే అలా అనుకుంటాను, జిత్తుల కరణంగాడి గురించి తలుచుకుంటాందా?
ఆడు సరసం తెలుసున్న ఏ ఆడదైనా సోగ్గాడు నీటిగాడైనా మీ గురించి అనుకుంటది. గాని అంతెందుకు, నా మటుకు నాకు మిమ్మల్ని చూస్తుంటే నోరు ఊరుతుంది అనుకోండి.
సరేలే, నీతో సరసం ఆడటానికి నాకు సర్వీస్ చాలదు, ఇది ఉంచుకో. అది ఎక్కడుంది? చిత్రాంగి, చిత్రాంగి,
ఏమిటి దొరగారు ఆలస్యంగా వచ్చారు? మల్లెపూలు కాసిని వాడిపోయాయి.
మల్లెపూలు తెల్ల కోక ఇలాంటి సినిమా కబుర్లు చెప్పమాకే, నాకు అర్జెంటుగా విషయం జరిగిపోవాలి.
తమరి సంగతి తెలుసుగా, అందుకే మంచం రెడీ చేశాను.
ఏంటి మంచమా? కోళ్ళు ఊడిపోయిన మంచం పెట్టి బ్రాందీ గ్లాస్ చేతిలోకి ఇచ్చి మాయ చేయడానికి నేనేమన్నా ఎర్రి పంతులను అనుకుంటున్నావా? ఏయ్, మనకి ఇవన్నీ కుదరవు. చాపా దిండు పట్రా, పట్రావే.
అది కాదండి, మంచం అయితే.
మంచం, మంచం, ఇది మంచం, ఇది ఆ మంచం. నీ మాయలో పడే ఆ పంతులు గాడు మంచాలు ఎరగొట్టేశాను, పట్టాలు చించేశానని జబ్బలు తెరుచుకుంటున్నాడే. చిత్రాంగి, మనకి కావాల్సింది ఇది.